Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు వీడియోలో onionpakodi ఎలా చేయాలి అనేది మనం చూసేద్దాం. ఇప్పుడు వర్షం పడినప్పుడు కానీ చల్లగా ఉన్నప్పుడు కానీ వేడివేడిగా ఏమన్నా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో ఇలాంటి onionpakora చేసుకుంటే ఎంత బాగుంటుంది. ఈ onionpakora కోసం నేను ఇక్కడ 3 ఆనియన్ని తీసుకున్నాను. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న విధంగా సన్న సన్నగా ఈ ఆనియన్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాక దీంట్లోకి 2 పచ్చిమిర్చిని కూడా తీసుకుని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఆనియన్ని పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇవి తీసుకున్నాక మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఆనియన్ అంతటిని ఈ విధంగా స్మాష్ చేయాలి. అలా చేస్తే onionpakora అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఆనియన్స్ అన్నిటిని ఈ విధంగా చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. నేను ఏదైతే బౌల్ చూపిస్తున్నానో దాంతో అయితే నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండిని తీసుకున్నా. దాంట్లోకి ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం వేసుకుని కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇది అంతటిని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ నుంచి వచ్చే చెమ్మ అయితే సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకుని వీడియోలో కనిపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ అనేది వేయకండి. ఒకవేళ వాటర్ ఎక్కువైపోతే ఈ పకోడా అనేది మంచి షేప్లో రాదు, ఉండలు ఉండలు కింద వస్తుంది. అందుకని ఎక్కువ వాటర్ వేయకోకుండా ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ తీసుకుని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటే పకోడీ అనేది మంచి షేప్లోకి వస్తుంది. ఈ విధంగా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయినాక వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాక దీంట్లోకి మిగతా పిండిని అంతటినీ కూడా ఈ విధంగా పకోడీల్ని వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే onionpakodi అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. మీరు కూడా మీ ఇంట్లో onionpakora తయారు చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. Thank you for watching. Bye friends.